గిడ చూస్తున్నారు కదా, ఇంటికాడ ఉన్నప్పుడు ఆ ఇండ్లల్లో కూకున్నప్పుడు అమ్మలక్కలు ఇంతంత చింత చెట్ల కింద కానీ లేకపోతే యాప చెట్ల కిందనో బుర్రాయిల కానో అన్ని కూకుంటారు. ఏం ముచ్చట్లు ఉంటాయి తెలంగాణ వాళ్ళ ఊళ్ళో ఏమేమి ముచ్చట్లు జరుగుతాయో అవన్నీ ముచ్చట్లు పెట్టుకుంటాం. వాటి విషయంలో పలానోళ్ళు నీ గురించి గిట్లా మాట్లాడతారట, పలానోళ్ళు నీ గురించి గిట్ల చెప్తారట అని ఒకరికొకరు మాట్లాడుకొని ఈ నోట ఆ నోట అడిగిపోతుంది. మరి మా తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచిన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు అయితే ఉన్నారు కదా, కాసంత సిగ్గు తెచ్చుకోవాలి కదా. పార్టీ నుండి గెలిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీ పోతారు. మీరు కాంగ్రెస్ పార్టీలు ఉన్నారా, బీఆర్ఎస్ పార్టీలు ఉన్నారా, ఎక్కడున్నారు బాబు అంటే ఎందుకు సమాధానం చెప్పలేకపోతున్నారు? మీ విచారణ కొలిక్కొచ్చటాలకు ఒకరికేమో డప్పులు కొడుతున్నాయి, ఇంకొకరికేమో డైపర్లు తడుస్తున్నాయి. తెలంగాణలో ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నాయకుడు ప్రజలకు సేవ చేయాలి. ఆ నియోజకవర్గానికి సంబంధించిన ప్రజల ఆకాంక్షలు ఏవైతే ఉన్నాయో అక్కడ అభివృద్ధి నమూనా ఏదైతే ఉందో దానికోసం పనిచేయాలి. కానీ ఎందుకు చేయట్లేదు? ఒకసారి చూడండి, ఇది వేటు పడుతుందా లేట్ అవుతుందా ఒకసారి చూడొచ్చు. రాష్ట్ర రాజకీయాలలో నేడు సంచలన తీర్పు రానుంది. పార్టీ మారిన 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేల భౌతవ్యం నేడు తేలనుంది. పార్టీ ఫిరాయింపులపై సుప్రీంకోర్టులో ఇవాళ తుది తీర్పు ప్రకటించనుంది. దీర్ఘకాలంగా విచారణ జరిపిన ధర్మాసనం ఏప్రిల్ 3న తీర్పును రిజర్వ్ చేసింది. దాదాపుగా 4 నెలల తర్వాత గురువారం నాడు తుది తీర్పును కూడా ప్రకటించనుంది. దీంతో అటు పార్టీ మారిన ఎమ్మెల్యేలతో పాటు ఇటు బీఆర్ఎస్ లో సర్వత్రా ఉత్కంఠ నెలకొన్నది అనేది మొదటి అంశంగా కనబడుతుంది. అయితే దీనికి సంబంధించి రిలేటెడ్గా ఇంకొక అంశం ఉన్నదండి. మన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు మీ అందరికీ తెలుసు కదా. అరే మన పెద్దన్న అండి ముఖ్యమంత్రి గారు, వారిని మర్చిపోకుర్రి. ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి పోయిర్రు, ఢిల్లీకి పోయిర్రు అని మీరు అందరూ మాట్లాడుతున్నారు కదా. మరి ఢిల్లీకి ఎందుకు పోయిండు మన ముఖ్యమంత్రి అంటే బీసీల రిజర్వేషన్ల కోసం పోయిండు అన్న. 5వ తారీఖు, 6వ తారీఖు, 7వ తారీఖు ఖబర్దార్ ఢిల్లీ, నువ్వు నాకు బీసీ రిజర్వేషన్ల మీద మా తెలంగాణకు ఆమోదం తెలుస్తావా లేదా అని పోరాటం చేయడానికి పోయిర్రని మీరు అనుకుంటారు. కానీ ఢిల్లీలలో వార్తలు ఏం చక్కర్లు కొడుతున్నాయంటే ఈ బీఆర్ఎస్ పార్టీ నుండి ఎవరైతే 10 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలిచిలో ఆ ఎమ్మెల్యేలు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వేలు కదా, కావాలని కాపాడనీకి ఢిల్లీ వేండు రేవంత్ రెడ్డి అనే వార్త ఢిల్లీ వీధులలో చక్కర్లు కొడుతున్నది. ఇక ఇది ఇట్లున్నది, మంచిగానే ఉన్నది. మరి వీళ్ళ భౌతవ్యం ఏంది? వీళ్ళు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నట్ట, కాంగ్రెస్ పార్టీలో ఉన్నట్ట, ఆ పార్టీ కాకుండా ఈ పార్టీ కాకుండా ఏడ లేకుండా పోతారా? వీళ్ళ నామరూపాలు ఏమైపోతాయి అనేది ఒకసారి మనం లోతుగా చర్చిద్దాం. నేడు పార్టీ ఫిరాయింపుల ఎమ్మెల్యేలపై తుది తీర్పు. కాంగ్రెస్ లో చేరిన 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సుదీర్ఘంగా విచారణ జరిపిన సుప్రీంకోర్టు విచారణలో పలుమార్లు స్పీకర్ తరపు న్యాయవాదిపై అసహనం వ్యక్తం చేసింది. ఇరుపక్షాల వాదనలు విన్న ధర్మాసనం ఏప్రిల్ 3వ తారీఖున తీర్పును రిజర్వ్ చేసిన సుప్రీం నేడు ఆ తుది తీర్పు.